CPI ప్రజల పక్షాన పోరాడుతుందని, ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఉద్యమాలు చేస్తుందని ఆ పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు పేర్కొన్నారు. CPI 100 సంవత్సరాల్లో అడుగుపెట్టిన సందర్భంగా వనపర్తిలో బహిరంగ సభ నిర్వహించింది. జిల్లా పార్టీ కార్యదర్శి విజయరాములు అధ్యక్షతన జరిగిన ఈ సభకు కూనంనేని సాంబశివరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ప్రజానాట్య మండలి కళాకారులు ఆటపాటలతో అలరించారు. సభలో కూనంనేని మాట్లాడుతూ గత 100 ఏళ్లుగా ప్రజా సమస్యల పరిష్కారంలో CPI ముందుందన్నారు. ప్రజల అవసరాల్ని గుర్తించి వారి పక్షాల ప్రశ్నించే గొంతుకగా CPI ఉందన్నారు. భూమిపైన మనిషి ఉన్నంతకాలం కమ్యూనిస్టు పార్టీ సజీవంగా ఉంటుందని పేర్కొన్నారు. డిసెంబర్ 26 నాటికి CPI 100 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కార్మిక సంఘాల బలోపేతం కోసం, పేదవాళ్లకు ఇళ్ల కోసం పోరాటం చేస్తూనే ఉంటామన్నారు.
100 ఏళ్లు కలిగిన పార్టీ భారతదేశంలో మరో పార్టీ లేదు. అధికారం ఉన్నా లేకపోయినా సరే పేదల కోసం పుట్టిన పార్టీ ఇది. పేద వర్గాల న్యాయం కోసం, పేద వర్గాల హక్కుల కోసం పుట్టిన పార్టీ. భగత్ సింగ్ వర్ధంతి జరుపుకుంటున్నాం. ఆ భగత్ సింగ్ లాంటి వాళ్ళు కూడా ప్రేరణ ఇచ్చినటువంటి పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ. అందువలన భారతదేశంలో పేద ప్రజలు, మనుషులు, ఆ మనుషులు ఉన్నంతకాలం కమ్యూనిస్ట్ పార్టీ ఉంటుందని బలమైన సిద్ధాంతం వల్లనే కమ్యూనిస్ట్ పార్టీ 100 ఏళ్ళైనా ఉంది. 30 కోట్ల మంది ఇప్పుడు కూడా ఆకలి, పేదరికం దిగువన ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళ కోసం చట్టాలు మార్చే విధంగా పోరాటాలు చేయాల్సిన బాధ్యత మా పైన ఉంది. కార్మిక సంఘాలు మరింత బలోపేతం చేస్తాం.